పుదీనా.
పుదీనానా? పుదీనా వచ్చింది, అది కాదు, మొక్కజొన్న తీసింది.
మరి ఎవరైనా మొక్కజొన్న వేస్తారా?
అంటే భూమిలో అయితే వచ్చింది బాగా.
మరి నేను చెప్పాకుంది వేసావు.
అందుకే గోంగూర తెచ్చా.
బట్టలన్నీ పిల్ల ఇక్కడ పెట్టేసేస్తే. ఏంది దోమలు ఎట్లా వచ్చాయండి?
అసలు దోమలు మామూలు లేవు.
కడ్డీలు ఉన్నాయా లేవా?
ఉండి సరిపోతాయిలే.
ఫ్రాక్ కబల్ రోజు అది వేసేసుకుంటుంది, వేసేసుకుని.
వేసుకొని ఎందుకు?
అలాంటి ఇంకా రెండు తీసుకుంటే. బ్లాక్ తీసుకున్నావు నువ్వు, అసలు బ్లాక్ ఎందుకు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఇక్కడైతే అసలు వేడి వేడి వల్ల వచ్చేసిందండి. ఫస్ట్ టైం ఇక్కడ రావటం. అది అంటే చూడంగానే ఏందో అనుకుంటారు కదా, అందుకని చూపిస్తున్నా. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాకైతే మాంసం అయితే తెనాలి నుంచి తీసుకొచ్చాను. వచ్చేటప్పుడు అయితే గోంగూర విత్తనం ఒకటి తీసుకొచ్చాను. అది ఇప్పుడైతే నాటాలి, చూద్దాం, సరేనా? వీడి తిద్దురా.
వస్తుంది.
ఖుషి వారు అయితే పెద్ద మంటిగా అయిపోయింది. ఎందుకంటే కొండ గోంగూర అంట. దీంటైతే పుదీనా ఉంది. దీంట్లోనేమో ధనియాలు వేసాను, కొత్తిమీర వచ్చిందని. దీంట్లో వేద్దాం గోంగూర ఈ కుండీలో. వస్తున్నావా?
తెచ్చి తినలేదండి. ఆ?
కోవా తిను. నాకు వచ్చే దారిలో అయితే కోవా అయితే తీసుకున్నామండి. రోడ్డు పక్కన 10 రూపాయలు, బాగుంటుంది ఇది.
లోపలికి తింటే పుట్టి పని ఎవరు తింటారు?
చేత్తో. జస్ట్ బాగుంది. అటు పెట్టు, తింటాలే.
ఇంట్లో పని చేయాలి, బట్టలు అయిపోయినా అంట్లు వచ్చి అంట్లు తోమేసి ఇంట్లో
దా.
ఈ కుండీలో పెడతా.
ఆగుదా?
ఉమ్, ఉమ్, అదే.
సిమెంట్ గుండె. కింద పెట్టి తీసే.
మనం ఏంది ఏది వేసినా మనకు అసలు రావట్లే మొక్కలు.
నీళ్ళు పోయి దాంట్లో.
పోస్తా పోస్తా. మనం ఏది వేసినా కలిసి రావట్లేదండి అసలు మాకు. చూపి.
ఎంత ప్యాకెట్?
20. ఏంది ఇన్ని ఉన్నాయి?
వెయ్యి చిమ్ముతారే.
కొన్ని వేద్దాం. ఎక్కువ సినిమా అంట.
చిమ్మేసే చేద్దాం.
దగ్గర చూపి.
అదిగోండి, అవన్నీ విత్తనాలు అయితే లోపలికి అంటున్నాడు అనమాట.
ఏ మాట కామాట కానీ మట్టి వాసన మాత్రం భలే ఉంటుంది. దేవుడు అట్లా సృష్టి అట్లా ఇచ్చాడు. మరి ఏముంటుందో మట్టిలో కానీ స్మెల్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను తీసాను.
ఎందుకు ఉంచు, ఏమవుతుంది అవి?
పెట్టేస్తున్నా. నాకు రెండు మూడు దాంట్లో వేద్దాం ఒక నిమిషం.
దేంటో ఇంకా?
దీంట్లో ధనియాలు వేసా.
మరి ఇంకా గోంగూర ఎందుకు?
ధనియాలు వేసేలే, చూపి లైట్.
ఎప్పుడు వేసినావు?
రెండు మూడు వేద్దాం వీటిలో కూడా.
వద్దులే, అవి రాని ఫస్ట్, అవి రాకపోతే తీసేసి.
అదేంటంటే కింద కంకర ఉంది సగం, చూద్దాం.
వత్తకు మామూలుగా వేసాయి. అది కొంచెం గరుగ్ గరుగ్గుంది కదా నేల. వద్దులే.
అయిపోయాను.
మానస అయితే పని చేసుకుంటుంది. లే, అయిపోయింది కదా పని?
ఇంట్లో.
నీళ్ళు ఏం తాళం వేసావా?
ముందు తర్వాత తీద్దాం, ఎన్ని దీని.
వాటర్ ఉన్నాయా?
అవును.
అవి తీసావా చాక్లెట్లు ప్యాకెట్?
అంతే పెట్టేసా.
తీయరాదు. దీంట్లో పెట్టావు కదా నూనె. ఇందాక వచ్చేటప్పుడు అయితే నూనె అయితే తీసుకొచ్చాం. 2 కిలోలు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తెచ్చామండి. 2 కిలోలు సన్ఫ్లవర్ ఆయిల్ వచ్చి 320 రూపాయలు. ఇది ఖుషి వాళ్ళ అమ్మమ్మ అయితే తీసుకుంది ఖుషికి చాక్లెట్ ప్యాకెట్. అందుకని ఇంకా ప్యాకెట్ ఎందుకు లేని మొత్తం దీంట్లో పోసుకొని వచ్చాను.
సౌండ్ చేస్తే.
లేదుగా ఖుషి, ఆల్పెన్ లేబుల్, ఆల్పెన్ లేబులా? ఇదిలే.